శాఖ అధ్యక్షుడు తెలుగు.
ఉమ్. మొన్న మీ ఊరు నుంచి దాదాపుగా ఐదు వందల ఐదు వందల మెజార్టీ వచ్చింది congress పార్టీలో.
ఏ ఊరు మీది?
మీరు ఏ విధంగా కష్టపడ్డారు ఎలక్షన్లలో?
అవును, బాగా అందరం కార్యకర్తలం కలిసి అందరం కష్టపడ్డాం.
ఉమ్. గతంలో మీ గ్రామంలో ఎంతవరకు అభివృద్ధి జరిగింది గత ప్రభుత్వంలో?
గత ప్రభుత్వంలో మా గ్రామంలో ఏమీ అభివృద్ధి అనేది ఏం కాలేదు.
ఉమ్.
ఇప్పుడు చూసారు మీరు, వంగమతి నుంచి గుజ్జాల వరకు రోడ్డు అయినా కానీ, ఇప్పుడు మేము కూడా ఇక్కడ ఒక రోడ్డు ఉందని చెప్తే ఏ రోడ్డు కూడా మమ్మల్ని ఏం పట్టించుకోలేదు.
ఉమ్. ఉమ్.
మాకు ఒక ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చింది లేదు.
ఉమ్.
దళిత బంధు అని లాస్ట్ ఫైవ్ లాస్ట్ మూమెంట్లో ఎలక్షన్ మూమెంట్లో దళిత బంధు అని పెట్టిండు, అది ఏం లేదు.
ఉమ్.
అది
మిషన్ మీద కదా వాటర్ ఇన్ని ప్రతి ఇంటికి వస్తున్నాయి మీ దగ్గర?
మాకు రావట్లేదు అన్న, మిషన్ భగీరథ వాటర్ రావట్లేదు.
ఆ, ఇక్కడ ట్యాంకులు కట్టిర్రు.
ట్యాంకులు అంటే ఒకటి కొత్తగా కట్టిరు, రెండింటికి పాత ట్యాంకులకే ఎక్కించారు అవి.
ఆ, పాత ఉమ్, పాత రంగులేసి మనకి ఎక్కించారు.
అవి అంటే ఎక్కించారు, అవి మాకు రావట్లేదు. మిషన్ భగీరథ నీళ్ళు అనేది అసలు లేనే లేదు.
ఆ, ప్రజ ఉమ్.
అది
ఇప్పుడు మీ ఎమ్మెల్యే గెలిచినాక మీకు అందుబాటులో ఉంటుండ? మీరు పోతే కలుస్తుండా ఎట్లా?
కలుసు కలుసు కలుస్తుంది,
ఆ, మీ సమస్యలు నేను దృష్టి తీసుకొస్తే ఎట్లా స్పందిస్తుండు?
మంచిగానే స్పందిస్తారు మా ఎమ్మెల్యే గారు.
ఉమ్,
పోతే కలుస్తారు.
ఉమ్. ఇప్పుడు ప్రజెంట్ ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈ ఎంపీ ఎలక్షన్లల్లో మీరు congress పార్టీ నుంచి ఎవరైతే బాగుంటుంది మీ దగ్గర పబ్లిక్ అనుకుంటారు?
ఇక అది ఎవరికి ఇచ్చినా మేము అందరం కలిసి పనిచేస్తాం. అది అధిష్టానం ఎవరికి ఇచ్చినా మేము
ఉమ్, ఇక్కడ ఇక్కడ ప్రధానంగా రెండు పేర్లు అయితే వినిపిస్తున్నాయి. ఒకటి చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఇంకోటి కోమటిరెడ్డి లక్ష్మి. ఇవి ఇద్దట్లల్లా ఏ లీడర్ అయితే మంచి ఎంపీకి మీకు బాగుంటుంది అనుకుంటారు?
ఏ లీడర్ అయినా మేము అది
ఏ లీడర్ అయినా?
పనిచేస్తాం. కానీ ఇప్పుడు ఏం చెప్పలేము. అది మాకు వెంకటేష్ సార్ అయినా పని ఇప్పుడు మాకు ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే లేకున్నా వెంకటేష్ సార్ మాకు మేము పోయినా మంచి పని చేసి పెట్టేసైనా సారు, రాజగోపాల్ రెడ్డి సార్ అయినా పని చేసి పెట్టేసైనా మాకు.
ఆ, ఇప్పుడు ఉమ్, ఉమ్,
కిరణ్ అన్న కూడా మాకు మంచిగానే ఉంటాడు. వీళ్ళ ఎవరికి వచ్చినా వీళ్ళిద్దరు ఇట్లే మేము
ఏ వరకు వచ్చినా కలిసి పని చేస్తే గెలిపిస్తారు.
పని చేస్తాం పని చేస్తాం పని చేస్తాం గెలిపిస్తాం.
ఈ మీ మీ congress పార్టీ హయాంలో ఎన్ని ఇందిరమ్మ ఇళ్ళు వచ్చినాయి ఇక్కడ పాత గతంలో?
అంటే అది ఐడియా లేదన్నా మరి దాదాపు ప్రతి ఒక్కరికి వచ్చినాయి, ప్రతి ఒక్కరికి వచ్చినాయి.
ప్రతి ఒక్కరికి వచ్చినాయి.
Double bedroom
double bedroom ఎన్ని వచ్చినాయి టీఆర్ఎస్ ఒక్కటి కూడా రాలేదు.
ఒక్కడి కూడా ఒక్కడి కూడా రాలేదు.
డ్రైనేజ్ కరెక్ట్ ఉందా మీ ఊర్లో?
అంటే కొన్ని కరెక్ట్ ఉన్నాయి, కొన్ని లేనే లేవు. ఇప్పుడు ఈ మా ఇంటి ఒకటే ఉంది డ్రైనేజ్, అదే కరెక్ట్ లేదు అసలు.
ఆ, ఉమ్.
ఏం చెప్తారు,
గత టీ
ఇప్పుడు బీసీ బంధు దగ్గర చాలా మందికి గొర్రెల పంపే స్కీమ్ కానీ వాటి డబ్బులు కట్టారు చాలా డీడీలు అందరికి వచ్చినాయి గత ప్రభుత్వంలో.
రాలేదండి.
ఉమ్.
సగం మందికి వచ్చాయి, సగం మందికి రాలేదు.
ఆ.
అది ఆ స్కీమ్ అంతటితోనే ఆగిపోయింది, అది అదే పోయింది, ఇదే ఇచ్చింది.
congress పార్టీ ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీ స్కీమ్ ప్రజల్లో ఏ విధంగా స్పందన వస్తుంది?
మంచి స్పందనే ఉంటుంది మాకు.
ఉమ్.
రెండు అయితే అమలు చేశాము,
ఆ,
ఆరోగ్యశ్రీ ఒకటి, బస్సు ఫ్రీ ఒకటి చేసాం.
ఆ, ఆ,
ప్రతిమ నాలుగు కూడా అమలు చేస్తారు, అది ఖచ్చితంగా అవుతాయి.
ఆ. అంతకుముందు అప్లికేషన్ మేము ఎంఆర్ ఆఫీసులో మీది అన్ని నింపుకొని వచ్చేది, ఎండి ఆఫీస్ పోయేది.
అవును, మన ఊరికే వస్తారు,
ఇప్పుడు అధికారులు మన ఊరికి వస్తుర్రు. ఆ, దీని మీద ప్రజలు ఏ విధంగా స్పందిస్తుర్రు?
మంచిగానే ఉందని స్పందిస్తున్నారు.
ఈ రేషన్ కార్డులు ఎన్ని ఉన్నాయి అసలు మీ ఊర్లో? ఈ గతంలో ఎన్ని వచ్చినాయి, ఇప్పుడు ఎన్ని అవసరం ఉంటాయి అందాజా? ఎన్ని అప్లికేషన్?
రేషన్ కార్డులు గతంలో ఒక్కటి కూడా రాలేదు. ఈ పదేళ్ళల్లో రేషన్ కార్డు అనేదే లేదు.
ఉమ్, ఇప్పుడు రాబోయే సర్పంచ్ ఎలక్షన్లలో మీరు ఏ విధంగా మీ ప్రజలకు ఏం చెప్తారు?
ఆరు గ్యారెంట్ల స్కీమ్ కానీ
ఉమ్,
రుణమాఫీ కానీ ఇవన్నీ చేసి ఎలక్షన్లో
చేసి ఎలక్షన్లో పోతారు. రవి, మీ మాజీ ఎమ్మెల్యే గాలి రూపం కారణం ఏంటి? ప్రధాన కారణం ఏంటి?
ఇసుకే ఇసుకే మాఫియా.
ఆ,
మా చిత్తలూరు నుంచే రోజు వందల ట్రాక్టర్లు పోయేది.
ఆ,
ఇక ఆయన కలవకపోవడం, మనుషులు కొంచెం వచ్చినా కూడా సారి వాడికి పోతే మాట్లాడకపోవడం.
ఉమ్.
అది
ఇప్పుడు ఈ మందుల సామాన్లు అంటారు, మీ ఊరికి ఏమైనా వచ్చినాయా గెలిచిన తర్వాత?
ఫస్ట్ వచ్చిందే మా ఊరికి, గెలిచిన తర్వాత వచ్చిందే మా ఊరికి.
ఆ, ఉమ్, ఉమ్,
చిత్తలూరుకి వచ్చిండు, చర్చికి లక్ష రూపాయలు ఇస్తాను ఒప్పుకుండు, ఆ లక్ష రూపాయలు సహాయం చేసిండు.
ఉమ్, ఉమ్. ఇంకా ప్రధానంగా ఇప్పుడు మీ దగ్గర ఇంకా ఉన్న రా రోడ్లు కానీ ఏమైనా అవసరం ఉంటే అవి
అవును ఉన్నాయి. ఆ సార్కి ఆల్రెడీ చెప్పినాం మేము, ఆ రోడ్లు మా ఊరికి వచ్చినాడు రాసి ఇచ్చినాడు.
ఉమ్, ఉమ్.
ఏం చెప్పారు?
ఈ రోడ్
ఏమేమి హామీలు ఇచ్చిండు ఇంకా?
మీ ఊరికి ఏమేం చేస్తున్నాడు?
అన్నీ చేస్తాడు. ఈ రోడ్డు ఈ ఊట్కూరు దాకా రోడ్డు ఉంది, అది పంపిస్తాడు.
ఆ, ఆ,
ఈ గురిజాల నుంచి ఆల్రెడీ ఈ రోడ్డు అయ్యింది అని చెప్పిండు, శాంక్షన్
ఆ, ఆ.
ఏ పనైనా నేను చేస్తానని చెప్పిండు.
ఇంకా ప్రధానంగా మీ ఊర్లో ఉన్న సమస్యలు ఏంటిది? మెయిన్ మేజర్ సమస్యలు మీ ఊర్లో?
రేషన్ కార్డులు ఒకటి సమస్య ఉంది మా ఊళ్ళో, కొంతమందికి లేవు రేషన్ కార్డులు అనేవి లేవు కొంతమంది, చాలా మందికి.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
ఎందుకంటే గత ప్రభుత్వం వచ్చినప్పుడు తీసేసారు అవి, అందరికీ ఉన్న రేషన్ కార్డులే తీసేసారు అవి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది ఒకటి. ఈ డ్రైనేజ్ ఒకటి ఉంటుంది, రోడ్లు
ఆ, ఉమ్.
మెయిన్.